హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆధార్ కార్డు పైన కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ 4 పత్రాలు అయితే అవసరం పడుతున్నాయి అనమాట. సో తప్పనిసరిగా మన దగ్గర అయితే ఉండాలన్నమాట. సో దాంతోపాటు చిన్నపిల్లలకు సంబంధించి ఆధార్ కార్డు పైన కూడా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. కొత్త అప్డేట్ గురించి చెప్పడం జరిగింది. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి. చిన్నపిల్లలకు సంబంధించి మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు 5 ఏళ్ళు ఎవరైతే దాటి ఉన్నారో పిల్లలందరికీ సంబంధించి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోవడం తప్పనిసరి. అయితే దేశవ్యాప్తంగా మనకు 7 కోట్ల మందికి పైగా ఉన్నారన్నమాట. సో ఇందుకు సంబంధించి భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UID కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. ఇక నుంచి వారికి అప్డేట్ చేసుకోవడానికి ఆధార్ సెంటర్లో కావచ్చు, సిఎస్సి సెంటర్లోకి అయితే వెళ్ళి మనం అప్డేట్ అయితే చేసుకుంటాం. అయితే ఎలాంటివి కాకుండా గుడ్ న్యూస్ ఏంటంటే నేరుగా పాఠశాలలోనే దశల వారీగా బయోమెట్రిక్ అదేవిధంగా అప్డేట్ చేసుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ని అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట చెప్పేసి ఆధార్ కార్డు కస్టోడియన్ ఉన్నతాధికారులు అయితే తెలియడం జరిగిందనమాట. సో ఈ ప్రక్రియకు సంబంధించి UIDAI CEO Bhubaneswar Kumar అయితే తెలియడం జరిగింది. ఇక పిల్లల బయోమెట్రిక్ అప్డేట్ తల్లిదండ్రుల అనుమతి తీసుకొని పాఠశాలలో చేపట్టేందుకు ప్రాజెక్టుగా పరిపాలన తీసుకుంటున్నారనమాట. ఇందుకు సంబంధించి సాంకేతిక పరిజ్ఞానం అన్నీ కూడా టెక్నికల్గా అవన్నీ కూడా యంత్రాలు అవన్నీ కూడా సమకూరుస్తున్నారనమాట తప్పనిసరిగా. ఎందుకంటే మరో 45 నుంచి 60 రోజుల్లోనే ఇవన్నీ కూడా సిద్ధమవుతున్నారు చెప్పడం అయితే జరిగిందనమాట. తప్పనిసరిగా పిల్లలకు బయోమెట్రిక్ అనేది అప్డేట్ అయితే చేయించాలి కాబట్టి సో ఈ విధానానికి సంబంధించి అనేక ప్రభుత్వ పథకాల్లో అమల్లో ఆధార్ కార్డు అనేది కీలకంగా మారింది. సో ఇక ఇందుకు సంబంధించి ఆధార్ తప్పనిసరిగా అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక 5 నుంచి 7 ఏళ్ళ మధ్య ఉన్న చిన్నారులకు అప్డేట్ ఎటువంటి రుసుము అనేది లేదన్నమాట. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి తప్పనిసరిగా మనం అయితే అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. ఒక గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగింది. ఈ త్వరలోనే అమల్లోకి అయితే రాబోతుందన్నమాట. గుడ్ న్యూస్ అండి. అందరికీ వర్తించే విధంగా మరొక అప్డేట్ వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి ఆధార్ కార్డు సంబంధించి రూల్స్ అనేది తెలుసుకోవాలన్నమాట. సో ఆధార్ కార్డు అనేది ఎవరైనా కూడా అప్డేట్ చేసుకోవాలంటే ఇప్పుడు అంత ఈజీ కాదు, కఠిన నిబంధనలు అయితే రావడం జరిగింది. పాత ఆధార్ కార్డు ఫోటోలో చిరునామా ఇతర వివరాలు మార్చాలన్నా కూడా, కొత్త ఆధార్ కార్డు పొందాలన్నా సో ఈ రూల్స్ అనేది తప్పనిసరిగా వర్తించాయన్నమాట. 2025-26 సంవత్సరానికి సంబంధించి తప్పనిసరిగా ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అయితే రూపొందించి విడుదల చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ప్రస్తుతం ఆధార్ కార్డు అప్డేట్ కోసం 4 ప్రధాన డాక్యుమెంట్లు అనేది తప్పనిసరిగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అందులో వచ్చేసి ఒకటి passport, voter ID, PAN card, దాంతోపాటు డ్రైవింగ్ లైసెన్సు, ప్రభుత్వం గుర్తింపు కార్డు లేదా కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఐడి కార్డు ఉంటే సరిపోతుందన్నమాట. దీంతో పాటు చిరునామా కనుక అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా విద్యుత్ బిల్లు కావచ్చు, వాటర్ బిల్లు, అదేవిధంగా gas bill, bank statement, ration card, rental agreement లాంటివి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఆధారంగా మాత్రమే తప్పనిసరి అవసరం అవుతాయి అనమాట. సో ఒక పుట్టిన తేదీ కనుక మనం అప్డేట్ చేసుకోవాలంటే వీటికి స్కూల్ మార్క్ షీట్స్, అదేవిధంగా పాస్పోర్టు, పెన్షన్ డాక్యుమెంట్లు లేదా ప్రభుత్వ పథకాలు జారీ చేసినటువంటి ధృవపత్రాలు అయితే మనం తప్పనిసరిగా అందించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా కొత్త మార్పులు, కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో పూర్తిగా 2026 జూన్ 14 వరకు గడువు అనేది ఉచితంగా మనకు ఆన్లైన్లో అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ డాక్యుమెంట్లు తీసుకెళ్తే మనకు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇది కొత్త మార్పులు, కొత్త రూల్స్ అనమాట. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.